Hi friends, welcome to mydreamsworld. Samyu వాళ్ళ ఇంటి ముందు కార్ ఆపి తనకి కాల్ చేశాడు సంజయ్. సంయు లిఫ్ట్ చేయడం లేదు. వెంటనే జననికి కాల్ చేశాడు. జనని లిఫ్ట్ చేసి, ఆ సంజయ్. జనని, నేను మీ ఇంటి బయట ఉన్నాను, సంయును బయటకు రమ్మను. సరే నేను చెప్తాను అని ఫోన్ పెట్టేసి సంయు దగ్గరికి వెళ్ళింది. సంయు మంచి నిద్రలో ఉంది. సంయు, సంజయ్ వచ్చాడు నీకోసం, బయట వెయిట్ చేస్తున్నాడు. అవునా అని సంజయ్కి కాల్ చేసింది. ఏ పొట్టి, బయటకు రావే. సంజయ్ నువ్వు వెళ్ళు, నేను రేపు కలుస్తా. ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేక నన్నే లోపలికి రమ్మంటావా అన్నాడు కోపంగా. పోరా, నేనెంతసేపు పార్కులో వెయిట్ చేశాను తెలుసా అంటూ కాల్ కట్ చేసేసింది. సంయు, సంజయ్ లోపలికి వస్తే ఏం చేశావు? వాడికి అంత సీన్ లేదులే, కాసేపు చూసి వెళ్ళిపోతాడు. బయట కిటికీ వైపు ఏదో శబ్దం వస్తే లేచి వెళ్తుంది సుశీల. అక్కడ సంజయ్ ఆ కిటికీ గ్రిల్స్ని విప్పడం చూసి, రే మనవడా, నేను మెయిన్ డోర్ ఓపెన్ చేసేదాన్ని కదా, నీకెందుకింత శ్రమ? ఏంటి మెయిన్ డోర్నా? కీస్ ఎక్కడుంది? ఆ ఉండు తీసుకొస్తా. మరి వెళ్ళండి, వెళ్ళి తీసుకురండి. ఆ సరే అంటూ లోపలికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చి, లైట్ వేస్తే వాడు లేస్తాడురా, తర్వాత ఇల్లు పీకి పందిరి వేస్తాడు, అందుకే అంటూ గ్రిల్ని పీకేసి ఇది పట్టుకోండి అని చేతిలో పెట్టి లోపలికి వచ్చాడు సంజయ్. గ్రిల్స్ని పక్కన పెట్టి, ఒరే మనవడా, వాడు నిద్రలేస్తే ఇల్లు పీకి పందిరి వేస్తాడు అన్నా, కానీ నువ్వు ఇల్లు పీకేశావే, నేనేం చేసేది అంటూ గుండెలు బాదుకుంది. అబ్బా బామ్మ, నేను చివర్లో అన్నీ బిగించేస్తానులే, నువ్వు అలా గుండెలు బాదుకోకు. ఏం పీకడాలో ఏం బిగించడాలో, ఇప్పుడు నిన్ను ఇక్కడ వాడు చూస్తే అందరినీ పీకి బయటేస్తాడు. మావయ్య సంగతి తర్వాత ఆలోచిద్దాం, ముందు దీని సంగతి చూడనివ్వని బామ్మ, దీనికి ఈ మధ్య గోరోజనం బాగా ఎక్కువైంది. అంతలో సంయు కూడా ఆ సౌండ్కి బయటికి వచ్చి, నానమ్మ ఏంటి ఆ సౌండ్స్ అంటూనే సంజయ్ని చూస్తుంది. ఒరేయ్ ఏంట్రా ఇది, నీకు సిగ్గు మానం ఏమైనా ఉందా? బయట అంత బిల్డప్ ఇస్తావు, ఇక్కడేంట్రా కిటికీలో నుంచి వస్తున్నావు? నీకు సిగ్గుంటే అలానే వెనక్కు వెళ్ళు. అవునే నాకు సిగ్గులేదు, అయితే ఏంటిప్పుడు? నువ్వు నా పెళ్ళానివనే విషయం మర్చిపోయి ఏదో పెద్ద హీరోయిన్లా డైలాగ్స్ మాట్లాడుతున్నావు పొట్టిదానా. పొట్టి అన్నావంటే పీక పిసుకుతాన్రా. ఓహో తగ్గమ్మా, కాస్త ఆ క్యారెక్టర్లో నుంచి బయటకు రావే పొట్టి పిల్ల. నానమ్మ నువ్వు ఇలా చూస్తూ ఊరుకుంటున్నావేమిటి? వీడి సంగతి ఇలా కాదు అంటూ పక్కన ఉన్న చైర్ తీసుకుని కొట్టడానికి వెళ్ళింది. ఒసే పొట్టి, ఏంటి మరి ఇలా తయారయ్యావు? నువ్వెంత సాఫ్ట్. అవునరా, అలా సాఫ్ట్గా ఉండబట్టే పార్క్కి రారా అంటే రాకుండా బిజీగా ఉన్నాను అంటూ బిల్డప్ ఇస్తావా? ఏ బిల్డప్ కాదే, నిజంగానే కొంచెం బిజీగా ఉన్నానే. ఎంత బిజీ అయితే మాత్రం రాలేను అని ఇన్ఫామ్ చేయొచ్చుగా. నువ్వు చెప్తే అలా వినేస్తావా ఏంటి? ఎందుకు విననురా?
అంటూ మళ్ళీ కొట్టడానికి వెళ్ళింది. సంయు కొట్టకుండా తన చేయి గట్టిగా పట్టుకుని చైర్ తీసి పక్కలో పెట్టాడు. అంతలో సంయు వాళ్ళ నాన్నమ్మ మధ్యలో దూరి, ఒసే మెల్లగావే, మీ నాన్న లేచాడంటే నాకు భరత పూజ చేస్తాడు. బామ్మ నువ్వు ఉండు, నీ మనవరాల్ని కాస్త మేనేజ్ చేసి వెళ్ళిపోతాను. ఏంట్రా నువ్వు నన్ను మేనేజ్ చేసేది? పాములు పట్టే ముఖము నువ్వును. అవునే పాములు పట్టేవాడినే, అందుకే దో ఈ పామును పట్టుకుని బుట్టలో వేసుకుని పోతా అంటూ దగ్గరికి వెళ్ళాడు. సంయు కడుపు పైన ఒక కిక్కిచ్చి, ఎవడ్రా పాము, ఉడత మొహమోడా, ఏంటి ఇలా కొట్టేశావు రాక్షసి? ఒరే మనవడా, ఎందుకు నీకు ఈ తిప్పలు, ఇది నీకొద్దు, ఒక మంచి అమ్మాయిని చూసి నేనే పెళ్లి చేస్తాను, ఇప్పుడు మాత్రం మీ ఇంటికి వెళ్ళరా బాబు. దీన్ని చేసింది కూడా నువ్వే కదా బామ్మ? అవును, ఏదో బుద్ధి తక్కువై ఆ పని చేశాను. ఇప్పుడు చూడు ఇలా దీని దగ్గర తన్నులు తింటున్నావు. నానమ్మ, నేను కోపం వస్తేనే కొడతాను, లేకపోతే వీడు కరెక్ట్గా ఉండడు. మా తల్లే, ఎంత జాలే నీకు మొగుడంటే. ఏంటో నిన్న మొన్న పుట్టిన వాళ్ళు కూడా మొగుళ్ళని కంట్రోల్లో పెట్టుకుంటున్నారు, కానీ మీ అమ్మ ఏంటో అది దాని వాలకం. అబ్బా చెయ్యి వదలరా మగుడా, విరిగి ఊడిపోయేలా ఉంది. మరి చేరు తీస్తావా? తీయన్లే వదులు. అదేంటి తీయన్లే అంటూ మొహం బోండాలా పెట్టుకున్నావు? మార్చు ఆ ఎక్స్ప్రెషన్ మార్చు. మొగుడిని కొట్టడానికి చైర్ తీసుకుని వస్తావా? అమ్మా ఎలానే ఇంత వైలెంట్ అయిపోయావు? వినయంగా నా కాళ్ళకి దండం పెట్టి తప్పైపోయింది క్షమించండి అని అడుగు, అప్పుడు నేను పెద్ద మనసు చేసుకుని క్షమించేస్తాను. ఏంటి నీ కాళ్లకు దండం పెట్టాలా? మరీ ఎక్కువైంది, కొంచెం తగ్గించు బాబు. ఎక్కువైందా? అయితే నీకు ఎంత కావాలంటే అంత తీసుకుని మిగిలింది దాచుకో. ఇంతలో మహేందర్ దగ్గు వినపడేసరికి ఎక్కడి వాళ్ళు అక్కడికే పారిపోయారు. బామ్మ తలుపు చాటున దాక్కుంది. సంజయ్ సంయు ఇద్దరూ ఎక్కడ దాక్కోవాలో తెలియక వాళ్ళు కూడా తలుపు చాటున దాక్కోవడానికి పరిగెత్తారు. అంతే, అయ్యో మీ మొహాలు మండ, మీరు కూడా ఇక్కడికే వచ్చి చచ్చి నా నెత్తి మీద ఎక్కుతారా? ఇది నా ప్లేస్, పోయి ఇంకెక్కడైనా దాక్కోండి అని గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. బామ్మ, ఈ ఇల్లంతా నాకు కొత్తగా ఉంది, మేమే ఇక్కడ దాక్కుంటాం, నువ్వు వేరే చోటుకి వెళ్ళు. చంపేస్తాను, ముందు నేనొచ్చాను, అందుకే ఇది నాకు బుక్ అయింది. సంయు నీకు తెలుసు కదే, ఇంకెక్కడికైనా తీసుకెళ్ళు. నానమ్మ నువ్వేగా వీడికి ఇంటి లోపలికి దారి చూపించావు, నువ్వే వెళ్ళు అని బయటకు తోసేసింది. రాక్షసి, ఇలా ఇరికించేశావేంటి అంటూ అటు ఇటు చూస్తూ ఉండగానే మహేందర్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చాడు. అది చూసిన సుశీలకి ఏం చేయాలో అర్థం కాక అక్కడే ఉన్న డైనింగ్ టేబుల్ కింద దాక్కున్నది. ఈ మధ్య రేవతికి మతిమరుపు బాగా ఎక్కువైంది, బెడ్రూమ్లో నీళ్లు పెట్టడం మర్చిపోయింది అని అనుకుంటూ డైనింగ్ టేబుల్ మీద జగ్గులో ఉన్న మంచినీళ్లు తాగేలోపే బామ్మ ఒళ్ళంతా చెమటలతో తడిసి ముద్దయిపోయింది. భయానికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి.
కారుతున్న చెమటను తుడుచుకోవడానికి కూడా చెయ్యిని కదిలించి లేనంతగా బాడీ బిగుసుకుపోయింది. దేవుడా, అయిపోయాను. వీడు నన్ను చూడకుండా ఉండేలా నువ్వే చేయాలి స్వామి. నీకు రేపే గుడికి వచ్చి 101 ప్రదక్షిణాలు చేసి వస్తాను అంటూ మొక్కుకుంది మనసులో. ఇంతలో మహేందర్ మంచినీళ్ళు తాగి లైట్ తీసి వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళగానే బామ్మ ఉన్న చోటే చితికిల పడిపోయి, ఒరే మనవడా, నీ ప్రేమ తగలయ్యా, నీ ప్రేమ కోసం ఆ అమాయకురాలనైన నా జీవితంలో ఆడుకుంటున్నావు కదరా, వయసైపోయిందే అని జాలి కూడా లేదు అంటూ సంజయ్ని తిట్టుకుంది. అక్కడ తలుపు వెనక దాక్కున్న ఇద్దరూ మెల్లగా బయటకు వచ్చారు. పార్క్కి రమ్మంటే రాలేదు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చావు అని అడిగింది సంయు కోపంగా. ఓ, అయితే నేను రావడం నీకు ఇష్టం లేదన్నమాట, అయితే వెళ్ళి పడుకో, నేను వెళ్తానులే అంటూ వెనక్కు తిరిగి 2 అడుగులు వేశాడు. తను అలా వెనక్కు తిరగగానే సంయు అమాంతంగా వెనక నుంచి హక్ చేసుకుని, ప్లీజ్ రా, నేను వెళ్ళు అంటే కూడా నువ్వు వెళ్ళకురా, నీ దగ్గర మాత్రం నా మనసు ఒకటి చెప్తుంది, కానీ నేను ఒకటి చేస్తాను, ఎందుకో తెలియడం లేదు. నాకు తెలిసే పొట్టి, నీ మనసు నన్ను ప్రేమించింది, సో ఎప్పుడు నాకే సపోర్ట్, కానీ నువ్వు మీ నాన్నకి సపోర్ట్, అందుకే అలా. కానీ కొంచెం కోపం తగ్గించుకోవే, ఈ మధ్య మరీ ఎక్కువైపోయింది. నీకు నా మీద కోపం రాకూడదే పొట్టి, ఎప్పుడూ ప్రేమే రావాలి అంటూ సంయుని ముందుకు తీసుకుని కౌగిలించుకున్నాడు. ష్, ఎవరన్నా వస్తారు, బయటకు వెళ్దాం పదా అంటూ బయటకు తీసుకువెళ్ళింది. సంజయ్ చూశావుగా, ఇంక వెళ్ళు అని వెనక్కి తిరిగింది. సంజయ్ తన చేయి పట్టుకుని వెనక్కి లాగి, ఏది ఆ మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అన్నాడు. సంయు కళ్ళల్లోకి చూసింది. తన కళ్ళలో ప్రేమ, అంతకు మించి బాధ కనబడుతున్నాయి. సంయు ఏం మాట్లాడలేదు. అలా వెళ్దాం, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను రాను, నాకు హెల్త్ బాగోలేదు. ఏమైంది పొట్టి, నాకు చెప్పవా? సంజయ్ వాయిస్లో చాలా పెయిన్ స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు నువ్వు వెళ్ళు, చాలా లేట్ అయింది, రేపు కలుద్దాం. లేట్ అది కాదులే కారణం, నేను రాలేదని కోపంతో వెళ్ళిపో అంటున్నావు అంతేనా? నీకు అన్నీ తెలిసే చేస్తావా? నేను నీకోసం ఎదురు చూస్తూ ఉంటా అని తెలియదా? సంజయ్ తన నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు. పెదవులను అందుకున్నాడు. సంయు సంజయ్ని హగ్ చేసుకుంది. సంజయ్ తన పెదవులను వదిలి మెడ మీద గడ్డం మీద కిస్ చేశాడు. సంయు చెవిలో, ఏ పొట్టి, లవ్ you రా, నిన్నెందుకు లైట్ తీసుకుంటాను, అసలు అలా ఎలా అనగలిగావు నిన్ను అంటూ గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోయాడు. చిన్ను, నీకొక విషయం చెప్పాలి అంటూ సంజయ్ చేతిని తీసుకుని తన పొట్ట మీద పెట్టబోతుంటే ఇంటి బయట లైట్ వెలిగింది. మహేందర్ కోపంగా చూస్తూ వాళ్ళ దగ్గరకు వచ్చాడు. సంజయ్ ఒక చేతిని సంయు భుజంపై వేశాడు. ఇంకో చేయి తన నడుము దగ్గర వేశాడు.
వాళ్ళిద్దరినీ అలా చూడగానే మహేందర్కి కోపం పీక్స్కి వెళ్ళింది. సంయు, నువ్వు లోపలికి వెళ్ళు అన్నాడు. సంజయ్ సంయు చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అది చూసి మహేందర్, చూడు, మా అమ్మాయిని మేం పద్ధతిగా పెంచాం, నీకులాగా గాలికి పెరగలేదు. డాడీ ప్లీజ్ అని ఇంకా ఏదో అంటుండగానే సంయు, ఈయన నిన్ను నాకు అప్పగిస్తా అంటే నువ్వెలా నమ్మావు? చూసావుగా ఎలా మాట్లాడుతున్నాడో. రేవతి వాళ్ళ నాన్నమ్మ జనని బయటకు వచ్చారు. సంజయ్, ఇక నువ్వు వెళ్ళు, నేను నిన్ను రేపు కలుస్తాను. మళ్ళీ రేపునా? కుదరదు, నాతో వచ్చే నువ్వు ఇప్పుడే. ఎక్కడికి? మన ఇంటికి. నీకు ఇల్లు కూడా ఉందా? అయినా రాత్రి వేళల్లో వచ్చి నా ఇంటి ముందు నా కూతురితో నువ్వు నీ వేషాలు. ముందు నువ్వు వెళ్ళు, తనని ఎప్పుడు పంపించాలో నాకు తెలుసు. సంయు, నువ్వు వస్తావా రావా అని అడిగాడు కోపంగా. సంయుకి సంజయ్ని ఎలా కూల్ చేయాలో అర్థం కావడం లేదు. ఏయ్, తను రాదు, నీకే ఇల్లు లేదు, తనని ఎక్కడికి తీసుకెళ్తావు అన్నాడు వెటకారంగా. నీకెందుకు, తను నా భార్య, నా ప్రాణం, ఎక్కడికి తీసుకెళ్లాలో నాకు తెలుసు, నువ్వు మాట్లాడకు అంటూ వేలు చూపించాడు. వాడు అలా వార్నింగ్ ఇస్తే ఏమీ మాట్లాడావు? నేనేమైనా అనగానే వాడిని వెనకేసుకొస్తావు. గుడ్, బాగా బుద్ధి చెప్తున్నావు నాకు. నిన్ను కని ఇన్ని సంవత్సరాలు నువ్వు కోరినది కోరినట్టు కొనిచ్చాంగా. మాకు ఇది కావాలి, దీనికి పైన కావాలి, అంతా నా తలరాత అని తలపైన కొట్టుకున్నాడు మహేందర్. సంయు సంజయ్ చేయి పట్టుకుని కార్ డోర్ తీసి, నువ్వు వెళ్ళు ఫస్ట్ ఇక్కడి నుంచి, నా మీద ఏ మాత్రం ప్రేమ ఉన్నా ఇంకేమీ మాట్లాడకుండా వెళ్ళు. సంజయ్ కోపంగానే, ఏ పొట్టి, నా కోపం సంగతి నీకు బాగా తెలుసు, మర్యాదగా నాతో రా. సంయుకి ఏమీ అర్థం కావడం లేదు, ఎటూ తేల్చుకోలేకపోతుంది. వెళితే అమ్మ నాన్న బాధపడతారు, వెళ్ళకపోతే తను బాధపడతాడు. సంజయ్ సంయుని సీరియస్గా చూస్తున్నాడు. తను మాత్రమే కాదు, అందరూ తననే చూస్తున్నారు ఏం చెప్తుంది అని. సంజయ్, నువ్వు నా మాట వింటావు కదా, అమ్మ నాన్న నీ దగ్గరకు పంపించే ఏర్పాట్లు చేస్తున్నారు, ఈ వీక్లోనే వస్తాను, నువ్వు వెళ్ళు. మహేందర్ నవ్వుతూ ఎగతాళిగా సంజయ్ని చూశాడు. అది చూసి తనకి పిచ్చ కోపం వచ్చింది. లేదు సంయు, వస్తే ఇప్పుడే రా, లేకపోతే ఇంకెప్పటికీ రావద్దు అని మహేందర్ వైపు చూశాడు. సరే వెళ్ళు సంయు, నాకు నీ ఆనందం ముఖ్యం. నాకు ఇష్టం లేని వాడితో ప్రేమ పెళ్ళి అన్నావు, నీకోసం అవన్నీ భరించాను, ఇది భరించలేనా? వెళ్ళు, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు. డాడీ, మీరు లోపలికి వెళ్ళండి, నేను కాసేపు తనతో మాట్లాడి వస్తాను. అవసరం లేదు, నువ్వు వద్దు, నీ కారు వద్దు అంటూ కార్కి సంయుకి ఇచ్చాడు. జనని ఇది ఇంకెంత దూరం వెళ్తుందో అని సంజయ్ అంటూ తన దగ్గరకు వెళ్ళబోయింది. కార్ సంయుదే అన్న విషయం విన్నాక మహేందర్ సైలెంట్గా ఉంటాడా? ఫైనాన్షియల్గానే కాకుండా ఇలా కూడా నిన్ను దోచేస్తున్నాడా? సంజయ్కి బాగా అర్థమవుతుంది ఆయన కావాలని తనని రెచ్చగొడుతున్నాడని. ఇంకా లాభం లేదని ఆయన దగ్గరకు వెళ్ళి, నీ ప్రాబ్లం ఏంటి?
ఫస్ట్లో మా స్నేహంని చెడగొట్టాలని చూశావు, తర్వాత ప్రేమ చెడగొట్టాలని చూశావు. అవన్నీ కుదరలేదని ఇప్పుడు చేసుకున్న పెళ్లి చెడగొట్టేసి ఇద్దరిని విడదీయాలని చూస్తున్నావు. ఆ విషయం నాకు అర్థమైంది, ఆ పిచ్చిదానికే అర్థం కాలేదు. నేను అదే చెప్పేది, అది నిజంగా పిచ్చిది, అందుకే నిన్ను నమ్మింది. ఏంటి తను నమ్మింది అంటావు? నేనేమి మోసం చేయలేదే, పద్ధతిగా పెళ్లి చేసుకున్నా. అవునవును, తన తల్లిదండ్రులకి చెప్పకుండా దాన్ని ట్రాప్ చేసి చేసుకున్న పెళ్ళి ఒక పెళ్ళి, అది నీలాంటివాడు చెప్పడం. జనని సంయు దగ్గరకు వెళ్ళి, నువ్వు ముందు తనతో వెళ్ళు, తర్వాత సంగతి తర్వాత చూద్దాం, లేకపోతే చాలా దూరం వెళ్తుంది అన్నది కంగారుగా. సంయు సంజయ్ చేయి పట్టుకుని, పద నేను వస్తాను. ఆగు ఒక్క నిమిషం, నీ బాబుకి మన పెళ్ళి పద్ధతిగా అనిపించడం లేదు, ఎందుకో కనుక్కొని వెళ్ళిపోదాం అంటూ సంయు చేయి తోశాడు. రేవతి మహేందర్తో, ఏమండి మీరైనా ఆగండి, ఇప్పటికే చూడండి రాత్రి 1 గంట అయ్యింది, ఎటు వాళ్ళిద్దరి చేత కాపురం పెట్టించడానికి డిసైడ్ అయ్యాము, మీరు రండి లోపలికి, ఏదైనా ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. ఈయనగారు అప్పటిదాకా ఆగేటు లేడు, బంగారంలా పెంచుకున్న నా కూతుర్ని తీసుకొచ్చి రోడ్డు పైన ఛీ అన్నాడు. అంతే, సంజయ్ కోపంగా మహేందర్ కాలర్ పట్టుకుని గట్టిగా తోశాడు. సంయు కంగారుగా డాడీ అంటూ వెళ్ళి పట్టుకుంది. మహేందర్ పడకుండా నిలదొక్కుని, చూసావా నీ ఎదురుగా నన్ను మర్యాద లేకుండా మాట్లాడుతాడు, రౌడీలాగా కొట్టడానికి కూడా వెనకాడడు. అవునులే, వీళ్ళ అమ్మ సరిగా పెంచితే పద్ధతి తెలిసేదే, ఆమె లేదు, ఇంకా ఈయన ఇలా కాకుండా ఎలా ఉంటాడు? సంజయ్ వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే సంయు తన వెనకే వెళ్ళింది. సంయు, మేము దించితే అది పద్ధతి, నువ్వు ఎలా పడితే అలా ఏ టైంలో పడితే ఆ టైంలో వెళ్తే దాన్ని ఏమంటారో అతన్నే అడుగు అన్నాడు. అంతే, సంయు ఆగిపోయింది. సంజయ్ అది చూసి, సరే మీ నాన్న పంపినప్పుడే రా, అప్పటి వరకు నాకు కాల్ కూడా చేయకు అని నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. మహేందర్ లోపలికి వెళ్ళటంతో అందరూ తన వెనకే వెళ్ళారు. సంయు ఎన్నిసార్లు కాల్ చేసినా సంజయ్ కట్ చేశాడు. నెక్స్ట్ డే మార్నింగ్ సంయు లేవగానే జనని తన దగ్గరకు వచ్చి, ఇప్పుడు ఎలా ఉంది అని అడిగింది. బాగా నీరసంగా ఉంది. అయితే ఓ 10 రోజులు సెలవు పెట్టు, ఈలోపు అటు సంజయ్ని ఇటు మీ డాడీని కన్విన్స్ చేసి నువ్వు సెటిల్ అవ్వచ్చు, ఏమంటావు? ఇవాళ మీటింగ్ ఉంది, అక్కడ పనిచేసే డైరెక్టర్లు అందరూ వస్తున్నారు, రేపటి నుంచి తీసుకుంటా లీవ్ అంటూ తొందరగా రెడీ అయ్యి బయటకు వెళ్ళింది. అక్కడ బయట తను సంజయ్కి గిఫ్ట్గా ఇచ్చిన కారు, అది చూడగానే తనకి ఏదో తెలియని బాధ. సరే ఈవినింగ్ అయినా సంజయ్ని కలిసి ఈ కారు ఇచ్చేయాలి అనుకుని లోపలికి వెళ్ళి కీస్ తెచ్చి కారు స్టార్ట్ చేసింది. మధ్యలో మళ్ళీ 2 సార్లు ఫోన్ చేసింది సంజయ్కి, కానీ తను కట్ చేశాడు. మెసేజ్ పెట్టింది, లిఫ్ట్ చేయి ప్లీజ్ అని. No answer. మళ్ళీ కాల్ చేసింది, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
ఏంటి నేను ఏదో అనుకుంటే ఏదో జరుగుతోంది అనుకుంటూ కారు ఫాస్ట్ పెంచింది. ఆ రోజు మన సంయు మీటింగ్స్తో ఫుల్ బిజీ. ఫోన్ సైలెంట్లో పెట్టింది. మీటింగ్ అయ్యి తన లంచ్ టైం అప్పుడు జనని వచ్చింది. ఏయ్ నువ్వేంటిక్కడ? జనని చాలా డల్గా, నీ ఫోన్ ఏది? మీటింగ్ అని సైలెంట్లో పెట్టా, ఏ అని అడిగింది కంగారుగా. నువ్వు పద నాతో అనగానే సంయు పర్మిషన్ తీసుకుని బయటకు వెళ్ళింది. అప్పుడు చూసింది ఫోన్, 40 మిస్డ్ కాల్స్. మనసు ఏదో కీడు శంకించింది. నీ కారు తెచ్చావా అని అడిగింది జనని. అవును అని కీసిచ్చింది. జనని డ్రైవ్ చేస్తుంటే, ఏమైంది చెప్పు, నాకు టెన్షన్గా ఉంది. అంతా ఆ ఈడియట్ నీ మొగుడు వల్లే. నువ్వు సంజయ్ని తిడుతున్నావా? ఆ, నేనే తిడుతున్నా. డాడీని కొట్టాడు, డాడీ హాస్పిటల్లో ఉన్నాడు. ఎప్పుడు? అసలు ఎలా జరిగింది అని అడిగింది కంగారుగా. నాకు పూర్తిగా తెలియదు. అమ్మ నాకు ఫోన్ చేయగానే నేను వచ్చాను. సంజయ్ కొట్టాడని నీకు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయటం లేదని చెప్పింది, అందుకే నేను వచ్చాను. సంయు వెంటనే సంజయ్కి కాల్ చేసింది. లిఫ్ట్ చేశాడు. సంజయ్, మా డాడీని ఎందుకు కొట్టావు అని అడిగింది సీరియస్గా. చాలా ఎక్కువగా వాగుతుంటే కొట్టా తప్ప. అంటే కొట్టేస్తావా? కొట్టాలా? ఇంకా నయం, చావ కొడదామనుకున్నా, నువ్వు గుర్తొచ్చి వదిలేసా. Stop it. నువ్వు హాస్పిటల్కి వచ్చి మా నాన్నకి సారీ చెప్పు. ఏయ్, తప్పు చేసింది మీ నాన్న, నేనెందుకు సారీ చెప్పాలి? అయినా ఏం జరిగిందో తెలుసుకోకుండా నన్ను సారీ చెప్పమని ఎలా అడుగుతున్నావు? నువ్వు వస్తావా రావా? సైలెంట్గా ఉన్నాడు సంజయ్. సరే అంటూ ఫోన్ పెట్టేసింది. కారు హాస్పిటల్ ముందు ఆగగానే ఇద్దరూ లోపలికి వెళ్ళారు. వీళ్ళు వెళ్ళేసరికి మహేందర్ తలకు కట్టుకట్టి ఉంది. కుడి చేయి ఫ్రాక్చర్. అది చూడగానే సంయు ఏడుస్తూ మహేందర్ని హగ్ చేసుకుని, సారీ డాడీ, సంజయ్ తరపున నేను చెప్తున్నా అన్నది. అక్కడే ఉన్న రేవతి, నువ్వు సారీ చెప్తే సరిపోతుందా? లేచిన వేళ మంచిదయ్యింది, లేకపోతే మీ నాన్న అంటూ ఏడ్చేసింది. అమ్మా, తన్ని తీసుకుని వచ్చి డాడీకి సారీ చెప్పిస్తా అంటూ వెళ్ళబోయింది. అమ్మో వద్దు, ఇటురా అని బెడ్ మీద కూర్చోపెట్టుకుని, నువ్వు వెళ్ళినా తను రాడు, ఒకవేళ తను వస్తా అన్నా అది రానివ్వదు. ఆ మాట వినగానే సంయు ఎవరు అని అడిగింది. ఏమో, మీ ఆయనకి నువ్వు కాకుండా ఇంకా ఎంతమంది ఉన్నారో. నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా, నా మాట విన్నావా? డాడీ, సంజయ్కి కోపం ఎక్కువే, ఆవేశం ఎక్కువే, కాదనను. కానీ వేరే అమ్మాయి అంటే నేను నమ్మను. అసలు ఏం జరిగింది అని అడిగేసరికి, నేను పని మీద మాల్కి వెళ్ళా, అక్కడ మీ ఆయన వేరే అమ్మాయితో కనిపించాడు. నేను దగ్గరకు వెళ్ళి ఈమె ఎన్నోది, ఇంకా ఎంతమంది నీకు అని అడిగా. అంతమంది ముందు నన్ను చావ కొట్టాడు. అమ్మాయినా? నాకు తెలిసి వాళ్ళ చెల్లి, తను రాదు. స్వాతి మీకు తెలుసు, ఇంకెవరు? అయినా ఆ అమ్మాయి ఎవరో ఏంటో తెలుసుకోకుండానే మీరు సంజయ్ని ఎందుకు అలా అడిగారు?
వాళ్ళ క్లోజ్నెస్ చూస్తూనే తెలుస్తోంది ఆయన గారికి ఆ పిల్లకి మధ్య రిలేషన్. సరే డాడీ, నేను తనని తీసుకుని వస్తా, మీకు సారీ చెప్పిస్తా అని జనని దగ్గర కీస్ తీసుకుని ఫాస్ట్గా కారు పోనిచ్చింది. సంజయ్కి కాల్ చేసింది, స్విచ్ ఆఫ్ వస్తోంది. సరే ముందు తన కరాటే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి చూస్తే తెలుస్తుందిగా అనుకుంటూ అరగంటలో ఆ ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది. అక్కడ ఎవరో వేరే మాస్టర్ ట్రైనింగ్ ఇస్తున్నాడు. సంయు ఆయన దగ్గరకు వెళ్ళి, ఎక్స్క్యూజ్ మీ, సంజయ్ ఇవాళ వచ్చాడా అని అడిగింది. ఆయన అక్కడ కరాటే నేర్చుకుంటున్న వాళ్ళతో మీలో ఎవరు సంజయ్ అని అడిగాడు. ఎవరూ లేరు అనగానే సంయు ఆయనతో, అయ్యో తను స్టూడెంట్ కాదండి, కరాటే మాస్టర్ అనగానే, ఇక్కడ కరాటే మాస్టర్ని నేను మాత్రమే, ఆ పేరుతో ఎవరూ లేరు అన్నాడు. సంయుకి ఏమీ అర్థం కాలేదు. సార్, ఈ ఇన్స్టిట్యూట్ పెట్టారే ఆయన ఎక్కడా? ఆయన లేరమ్మా, యూఎస్ వెళ్ళారు, 1 ఇయర్ రారు, అందుకే ఈ ఇన్స్టిట్యూట్ నాకు అప్పగించి వెళ్ళారు. అంటే మీరు ఒక్కరే ఇక్కడ నేర్పించేదా? ఆయన విసుగ్గా, అబ్బా ఎన్నిసార్లు చెప్పాలి మీకు, ఇక్కడ కేవలం నేను మాత్రమే ట్రైనింగ్ ఇస్తాను, సంజయ్ అన్న పేరుతో ఎవరూ లేరు అని చెప్పి ఆయన పనిలో పడ్డారు. సంయు బయటకు వస్తూ, అదేంటి సంజయ్ అలా ఎందుకు అబద్ధాలు చెప్పాడు, ఇక్కడ వర్క్ చేస్తున్నా అని చెప్పాల్సిన అవసరం ఏంటి అనుకుంటూ కార్ని సంజయ్ ఫ్లాట్స్ వైపు పోనిచ్చింది. అక్కడికి వెళ్ళగానే సంజయ్ వాళ్ళ ఫ్లాట్లో వేరే కారుంది. తనకు కారు ఎక్కడ పెట్టాలో అర్థం కాక హార్న్ కొట్టింది. వాచ్మెన్ వచ్చాడు. సంయు అతనికి తెలుసు, కారు కొన్న రోజు తనకు 2000 ఇచ్చింది. అతనితో కొంచెం ఆ కారు తీయమని చెప్పవా, మా కారు ప్లేస్ కదా అది అన్నది. మేడం, అది సంజయ్ సార్తో వచ్చిన మేడం కారు అనగానే సంయు వెంటనే కారు దిగి, ఏమన్నావు, సంజయ్తో మేడమా, ఎవరు అని అడిగింది కంగారుగా. ఏమో మేడం, ఇది మూడోసారి ఆమె రావటం, ఇందాక కూడా సార్తో పైకి వెళ్ళారు. సంయు ఫాస్ట్గా పైకి వెళ్ళింది. బెల్ కొడదాం అనుకుంటూ డోర్ ఓపెన్లోనే ఉండడంతో డోర్ని తోసింది. అంతే, తన కళ్ళ ముందు దృశ్యం చూసి షాక్ అయ్యింది. సంజయ్ ఎవరినో లిప్ కిస్ చేస్తూ ఉన్నాడు. మన సంజయ్నా అలా ఉన్నాడు? అది నిజమో కాదో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.